ఒంటరిగా ఆడపిల్లల్ని, చిన్నపిల్లల్ని పంపకండి అమ్మా. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా, బివేర్ ఆఫ్.
అరే శివుడు గారు, ఏంటి పని? మీ ఆవిళ్ళు లేరా? ఊరెళ్ళారా? అయినా ఇంట్లో ఇద్దరు ముగ్గురు భార్యలు నెట్టుకు నీ కొక్కుర్తు పని ఏంటండి? కామంతో బుసలు కొడుతున్నట్టున్నారు. మీరేమో ఇలాంటి పనులు చేస్తా ఉంటారు. మీ భక్తులేమో బైబిల్లో ఉన్నటువంటి మనుషులు చేసిన పాపాల గురించి చెప్తా ఉంటారు. మీరు చేసిన పాపాల గురించి ఏమో చెప్పరాయే. ప్రియ స్నేహితులారా, ఇది సినిమా కాదు, నిజంగానే రాసున్నట్టుగానే తీశారు. శ్రీమద్ భాగవతం 12వ అధ్యాయంలో రాసుంటా, చూసుకోండి. స్క్రీన్ మీద పెడుతున్నాను, కావాలంటే చూసుకోండి.
అన్నారు మహాజ్ఞాని శంకరుడు అంటే. అన్న తర్వాత శంకరుడు అన్నాడు, ఏమయ్యో నేను విచిత్రం విన్నాను, నువ్వేమిటో అచ్చు మా ఆవిడ కన్నా అందంగా మోహిని వేషం కట్టి సురాసురులకు పంచిపెట్టావుట కదా, ఏది ఓసారి చూడాలనుంది, అలా కనపడదు అన్నారు. అంటే శ్రీమన్నారాయణుడు చాలా చిత్రమైన మాట అన్నారు. ఆయన అన్నారు, ఏమండో మనసులో ఏదైనా కోరుకుంటే తీర్చేసుకోవడం మంచిది, చాలా మంచి మాట అడిగారు, నన్ను అలా చూడాలనుకుంటున్నారు కదా, తప్పకుండా కనపడతాను లేండి, కానీ ఉండండి ఒక్క నిమిషం చూపిస్తాను, కంగారు పడకండి, అలా వెంటనే వచ్చేస్తే బాగుండదు కదా అన్నారు. ఏదో మాట్లాడుకుంటున్నారు, అంతర్ధానం అయిపోయారు. ఏంటి ఎటు వెళ్ళిపోయాడు ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ, మళ్ళీ ఎవరన్నా పిలిచారా ఏమిటి, అల్లర్లకు వెళ్ళిపోతుంటాడు కదా ఆయన గరుత్మంతుడిని ఎక్కి రక్షించడానికి అని ఒకసారి అటు ఇటు చూద్దామని అలా చూస్తున్నారు. చూస్తుంటే ఒక ఉద్యానం, మీరు ఒక విషయం గమనించాలి, పక్కన పార్వతీదేవి ప్రమదగణాలు కూర్చుని ఉన్నాయి. కూర్చుని ఉండగా పార్వతీదేవి చూస్తోంది, ప్రమదగణాలు చూస్తున్నారు. చూస్తుండగా శంకరుడు పెరట్లోకి చూశాడు, ఉద్యానవనంలోకి. ఒక అందమైనటువంటి 16 ఏళ్ల పడుచు, ఆ అమ్మాయి ఒక పూల బంతి పట్టుకుని ఇలా బుగ్గల మీద పెట్టుకుని, ఇలా గుండెల మీద పెట్టుకుని, ఆ బంతి పైకేసి పట్టుకుని తనకి తానే పందాలు ఒడ్డుకుని అలా ఎగరేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి దాన్ని పట్టుకుని కింద పడి మీద పడి దాన్ని ఇలా బంతులు మన వాళ్ళు ఇలా ఆడుకుంటారు, 1 2 3 4 5 అని 100 వరకు లెక్కెట్టి బంతి ఆట ఆడుకుంటుంటే ఆ పిల్లని చూసి ఎంత బాగుందిరా ఈ పిల్ల అని మోహపడిపోయాడు పరమశివుడు. మీరు కథ వినండి అంతే, తొందరపడి నిర్ణయాలు తీసుకుని తీర్పులు చెప్పేయకండి అని గబగబా గబగబా పిల్ల దగ్గరికి వెళ్ళాడు. ఆ పిల్ల దగ్గరికి వెళ్తే ఈ పిల్ల ఈయన వంక ఇలా చూసి ఏమి చూడనట్టుగా ఇలా బంతి కోసం ఆడుకుంటూనే వెళ్ళిపోతుంది. ఈయన కూడా ఓ పిల్ల ఓ పిల్ల అంటూ ఆయన వెంట ఆవిడ వెంట ఈయన పడ్డాడు. అలా పిల్ల వెంట పడ్డాడు, వెళ్ళిపోతున్నాడు. వాలుగంటి అక్కడ భార్య ఉందన్న సంగతి మర్చిపోయాడు, ప్రమదగణాలున్నాయన్న సంగతి మర్చిపోయాడు. మన్మధుణ్ణి గెలిచినటువంటి కామారి అయినటువంటి శంకరుడు ఈ పిల్ల వెంట పడ్డాడు. ఎంత బాగుందో ఈ పిల్లని చెప్పి ఆ పిల్ల వెంట పడ్డాడు. అంటే పోతన గారు అన్నారు, చూశావా శంకరుడు మన్మధుణ్ణి గెలిచిన వాడు ఆడపిల్ల వెంట పరిగెడుతున్నాడు ఇవాళ. కాము గెలవ, ఇంకా నేను దానికి ఏం వ్యాఖ్యానం చెప్పక్కర్లేదు, మీకు అర్థమైపోయింది. అందుకని చూశావా శంకరుడు అంతటి వాడు స్త్రీ చూపులకి వశుడైపోయాడు, అయిపోయి వెంట పరిగెడుతున్నాడు అన్నారు. ఇలా పరిగెడుతూ పరిగెడుతూ నిర్మరావామోఘ వీర్యంబుంబు నేల మీద పడిన చోటెల్ల వెండియు పైడియయ్యే ధరణి వీర్యంబు పడదన్ను తానిరింగి దేవ మాయాజడత్వంబు తెలిసి హరుడు. ఆ పిల్ల వెంట పరిగెత్తడంలో కొండలు దాటిపోయాడు, కోనలు దాటిపోయాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు. దొరికినట్టు దొరుకుతోంది, దొరకట్లేదు. ఆ పిల్ల వెంట పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తడంలో శంకరుడి యొక్క వీర్యము స్ఖలనమై భూమి మీద పడితే, వీర్యము స్ఖలనమై భూమి మీద పడితే అది బంగారు వెండి రూపులు దాల్చింది. ఉత్తర